Vikarabad జిల్లా కేంద్రం చుట్టూ రైల్వే లైన్ ఉండడంతో ప్రజల పాలిట శాపంగా మారింది. రైల్వే గేటు పడితే రైలు వచ్చేదాకా అంబులెన్స్ అయినా సరే ఆగాల్సిందే. అత్యవసర పరిస్థితుల్లో ఉంటే ప్రాణాలతో కొట్టుమిట్టాడాల్సిందే. ప్రజలు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ పరిష్కారం మార్గం దొరకని పరిస్థితిని ప్రజలు ఎదుర్కొంటున్నారు. గతంలో కొత్తగా అడి సమీపంలో రైల్వే అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ వేసి ఆ రోడ్డు మార్గంలో వెళ్లే ప్రజలకు కొంత ఉపశమనం కలిగింది. కానీ పట్టణం నడిబొడ్డున పరిస్థితి దారుణంగా తయారైంది. ఇటు గంగారం రామయ్య కూడా రైల్వే గేట్లు పట్టడంతో అటు వెళ్లే ప్రయాణికులకు శాపంగా మారింది. తాజాగా ఈరోజు మధ్యాహ్నం సమయంలో రైల్వే గేటు పట్టడంతో అత్యవసర చికిత్స అందాల్సిన పేషెంట్ను ప్రైవేట్ అంబులెన్స్ పదిహేను నిమిషాలు ఆగాల్సిన పరిస్థితి తలెత్తిందంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మనకు అర్థమవుతుంది. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు, అధికారులు ప్రత్యేక దృష్టి సారించి ఉపశమనం కల్పించాలని పల్లె పట్టణ ప్రజలు కోరుతున్నారు. కర్నూలు.